ఇది చూడండి, అవును, falling full rich material, pure material ఉంది.
మంచి ఫాల్ ఉందండి మెటీరియల్కి.
ఇది వచ్చేసి సెల్ఫ్ దుపట్టాతో ఉంది.
ఓకే.
ఇది గోల్డ్,
ఓకే, చాలా బాగుందండి. ఈ బ్లాక్కి గోల్డ్ కలర్ కాంబినేషన్
చాలా మంచిగా ఉంటుంది. బ్లాక్స్ ఏమిటంటే రేర్, అన్ని డిజైన్స్లో బ్లాక్ ఎక్కువగా రావు.
దొరకదు.
ఇలా మన దగ్గర స్టోన్ వర్క్ దుపట్టాస్. ఇప్పుడు దీంట్లో మెరూన్ ఉంది చూడండి. అట్లా దీనికి ఇట్లా మెరూన్ దుపట్టా, ఇట్లా stone work dupattas.
చాలా బాగుంటుంది.
Girls ladies ఉంటే వాళ్ళు లెహెంగాస్కి sarees కి తీసుకోవచ్చు. బాయ్స్కి మెన్స్కి కావాలంటే ఇది kurthis లాగా కూడా యూస్ చేయొచ్చు. చాలా మంచిగా రిజల్ట్స్ వస్తున్నాయి మెన్స్కి. ఇది వైట్ ఉంది, ఇది బ్లాక్. అయితే ఫాస్ట్ మూవింగ్. ఇది చూడండి ఎంత మంచిగా సెట్ అయితే, White black multi colours.
yeah, Okay.
ఇది డిఫరెంట్ డిజైన్, ఇది సెల్ఫ్ అండ్ గోల్డ్ వర్క్. ఇలాంటి దానికి మీరు కాంట్రాస్ట్ దుపట్టాస్ వేసుకోవచ్చు, గోల్డ్ దుపట్టాస్ వేసుకోవచ్చు.
మంచి. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఫెస్టివ్ సీజన్, వెడ్డింగ్ సీజన్లో మీకు డిజైనర్ లుక్తో ఆసమ్గా చేయించుకోవాలి అనుకుంటే కనుక చాలా మంచి ఫ్యాబ్రిక్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్నానండి. అన్నీ కూడా ట్రెండింగ్ డిజైనర్ కలెక్షన్స్, కలర్స్ కావచ్చు, ప్రింట్స్ కావచ్చు, అన్నీ కూడా లేటెస్ట్ వర్షన్ అండి. From Swathi fabric stores, Secunderabad. Mahankali అమ్మవారి టెంపుల్కి జస్ట్ వెనక వైపునే ఉంటుంది. చాలా famous, very big shop, very trusted shop అండి. డిజైన్స్, ప్రైజెస్ క్లియర్గా చూపించేస్తాము. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టేసి మీరు ఆన్లైన్లో కూడా ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. విజిట్ చేస్తే మీకు ఇంత పెద్ద స్టోర్లో ఉండే అన్ని వెరైటీస్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. Hi sir, ఎక్కువగా లెహంగా మెటీరియల్స్ చూపించబోతున్నామా?
Hello madam. ఎస్, ఇప్పుడు ట్రెండ్ సీజన్ నడుస్తుంది కదా, దసరా సీజన్ వస్తుంది, వెడ్డింగ్ సీజన్ ఉంది. దానికి ట్రెండింగ్ లెహంగాస్ చూపిస్తాం మీకు. పెన్ కలంకారీలో different different designs.
Okay.
First అయితే మీకు ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్ చూపిస్తున్నాను.
Okay. Okay.
ఇది చూడండి, ఇదైతే సూపర్ ఫాస్ట్ మూవింగ్ కలెక్షన్ ఉంది. కౌ డిజైన్. ఇవి ఏమిటంటే ఎక్కువగా మనకి ఫ్యామిలీ కాంబోస్కి కూడా యూజ్ అవుతున్నాయి. ఏమిటంటే గర్ల్స్ లేడీస్ ఉంటే వాళ్ళు లెహెంగాస్కి sarees కి తీసుకోవచ్చు. బాయ్స్కి మెన్స్కి కావాలంటే ఇది kurthis లాగా కూడా యూజ్ చేయొచ్చు. చాలా మంచిగా రిజల్ట్స్ వస్తున్నాయి మెన్స్కి కుర్తాస్కి కూడా కుడితే.
Okay.
దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలాంటి దాంట్లో ఈ ప్యూర్ డోలా సిల్క్ ఉంది ఫ్యాబ్రిక్. ఇలా ప్యూర్ డోలా సిల్క్లో ఇలా కౌ డిజైన్ ఇవన్నీ వచ్చేసి మన దగ్గర ఇలాంటివి దాదాపు 10 to 12 designs ఉన్నాయి.
Okay.
Each డిజైన్లో మన దగ్గర వచ్చేసి 10 to 12 colours ఉన్నాయి. డిజైన్స్ కూడా 10-12 ఉన్నాయి. అన్నిట్లో ఒక్కొక్క దాంట్లో 10-12 కలర్స్ ఉన్నాయి.
Colours కూడా. ఓకే.
కొన్ని ఆప్షన్స్, కొన్ని కలర్స్, కొన్ని వేరే వేరే డిజైన్స్ చూపిస్తా చూడండి.
ఓకే, ఎస్పెషల్లీ ఇవి ఫ్యామిలీ కాంబోస్ కూడా బాగా వాడుతున్నారు.
చాలా మంచిగా, ఎస్ 100% వాడుతున్నారు.
sarees కి, kurthis కి, పిల్లల లెహంగాస్కి అసలు మంచిగా ఫ్యామిలీ కాంబో చేయించుకోవాలంటే one of the best option అండి.
best option ఉంది.
యా,
ఇలాంటి దాంట్లో డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే,
కౌ డిజైన్ ఉంది, ఫ్లోరల్ ఉంది, లేడీస్ ప్రింట్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. కొన్ని కలర్స్ చూపిస్తా, కొన్నిటికి దుపట్టాస్, కొన్ని వితౌట్ దుపట్టాస్ అన్నీ చూపిస్తా చూడండి.
షూర్ అండి.
ఇవన్నీ వచ్చేసి మీకు ప్యూర్ డోలా పైన ఉంది. ఇది ప్రైజెస్ వచ్చేసి 850 రూపీస్. ఇవైతే ప్రెజెంట్లీ ఇవన్నీ 850 రూపీస్లో ఉన్నాయి.
ఓకే. ఓకే.
కొన్ని దీని ఇలాంటి దాంట్లోనే కొన్ని ఐటమ్స్ 900లో ఉంది.
ఓకే.
ఇప్పుడు చూడండి,
ఇదేంటంటే లెహంగాకి ఇదే తీసుకొని బ్లౌజ్‌కి కూడా ఇదే మెటీరియల్ తీసేసుకోవచ్చు. అండ్ దుపట్టా ఆప్షన్స్ ఉంటాయి.
అవును, ఇట్లా తీసుకొని దుపట్టాస్ దీనికి మనం కాంట్రాస్ట్ దుపట్టాస్ వేసుకోవచ్చు, సెల్ఫ్ దుపట్టాస్ వేసుకోవచ్చు, ఎట్లయినా వేసుకోవచ్చు.
ఓకే.
సెల్ఫ్ వేసుకుంటే కూడా మంచి గ్రాండ్ లుక్ వస్తుంది.
హ్మ్.
ఒకటికి మీకు సెల్ఫ్ సెట్ చేసి చూపిస్తా చూడండి.
ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో.
ఓకే.
ఇది చూడండి, ఇదంతా బాగుంది Mustard yellow, Mustard yellow ఉంది.
హ్మ్. okay.
దీనికి ఏమిటంటే మీరు ఇది చూడండి, అవును falling full rich material, pure material ఉంది.
మంచి ఫాల్ ఉందండి మెటీరియల్‌కి. హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి సెల్ఫ్ దుపట్టాతో ఉంది.
హ్మ్.
ఇట్లా సెల్ఫ్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ దుపట్టాస్ వేసుకోవచ్చు. బట్ జనరల్గా ఈ డిజైన్కి ఇట్లా హెవీ దుపట్టాసే నడుస్తున్నాయి. మా దగ్గర అయితే ఇవి కాకుండా వేరే దుపట్టాస్ కావాలి, చినాన్, జార్జెట్, సిల్క్, బనారస్ అన్ని టైప్స్ ఆఫ్ దుపట్టాస్ ఉంటాయి.
హ్మ్.
బట్ ఇలాంటి దానికి ఏమిటంటే చాలామంది సెల్ఫ్ దుపట్టాసే అడుగుతున్నారు.
ఓకే. అవును.
అందుకోసం ఈ వీడియోలో మీకు ఈ స్పెసిఫిక్ డిజైన్కి సెల్ఫ్ దుపట్టాసే చూపిస్తున్నాను.
ఓకే.
ఇంకొక డిజైన్ వస్తుంది కదా,
అంటే అంత రిచ్ ఫీలింగ్ అన్నిట్లలో తేలేం మనము. <chuckles>
దానికి ఏమిటంటే కాంట్రాస్ట్ దుపట్టాస్ అవన్నీ చూపిస్తాం. ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది దీనికి ఇట్లా సేమ్ సెల్ఫ్.
ఓకే. హ్మ్.
ఇది చూడండి, దీనికి వచ్చేసి మళ్ళీ ఇది self dupatta, 2 side border ఉంటుంది, సేమ్ మీకు మొత్తం ప్రింట్ వస్తుంది, సేమ్ కలర్ కాంబినేషన్.
okay. ఓహ్!
దీనికి ఏమిటంటే 2 సైడ్ స్కాలప్ బార్డర్ వస్తుంది, మళ్ళీ ఇది సేమ్ ఉంటుంది, సెల్ఫ్ కలర్
ఓకే. అవునులే. ఇప్పుడు ఇట్లా సింగిల్‌గా గూడా పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకుంటే స్టైల్‌గా ఉంటుంది.
స్టైల్గా ఉంటుంది.
ఎన్ని మీటర్స్ వస్తుంది ఇది?
ఇది 2.5 ఉంటుంది మన దగ్గర. దుపట్టాస్ అన్నీ వచ్చేసి మినిమం 2.5 ఉంటుంది.
హ్మ్.
ఇదైతే మన ఇష్టం, లెహంగాస్కి తీసుకున్నానంటే 4 మీటర్స్, 3 మీటర్స్.
మీటర్ ఎంతుందండి ఇది?
ఇవన్నీ వచ్చేసి 850 రూపీస్ మీటర్ ఉంది మేడం ప్రెజెంట్లీ.
850. హ్మ్.
ఇది చూడండి, దీంట్లోనే వైట్ కలర్, ఇదైతే సూపర్గా ఉంది.
సో, దీనికి కాంట్రాస్ట్ ఎళ్ళినా బానే ఉంటది. సెల్ఫ్‌లో గూడా.
కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు మీరు, పింక్ కావాలంటే ఇది చూడండి, ఇట్లా కాంట్రాస్ట్లో కావాలంటే కాంట్రాస్ట్లో ఉంది, కాదు ఇట్లా సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్. మా దగ్గర ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి, మీ చాయిస్ని బట్టి ఎట్లా కావాలి అట్లా చూపిస్తాం.
ఓకే. ఓకే.
ఇంకా ఇలాంటి కౌలో మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఇప్పుడైతే 4-5 కలర్స్ చూపించినాను, బట్ మన దగ్గర ఇలాంటి దాంట్లో మినిమం 10 కలర్స్, మ్యాక్సిమం 15 కలర్స్ designs.
హ్మ్.
ఇది వచ్చేసి ఇది చూడండి, హాఫ్ ఉంది, హాఫ్ ప్రింట్ ఉంది, హాఫ్ బూటాస్ ఉంది.
హ్మ్. యాహ్!
ఇట్లానే దీంట్లో ఇంకొకటి కలర్ మళ్ళీ సెల్ఫ్ దుపట్టాకి ఇది చూడండి హాఫ్లో. ఇవన్నీ వచ్చేసి హాఫ్లో ఉన్నాయి.
ఓకే.
ఇట్లా హాఫ్లో వద్దు మాకు ఫుల్లో కావాలంటే ఫుల్లో కూడా ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి, ఇది వచ్చేసి ఫుల్లో. ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఉంది.
ఓకే.
ఇలాంటి దానికి కూడా దుపట్టాస్ అవన్నీ మనం సెట్ చేసి ఇస్తాం.
హ్మ్.
దీంట్లో కూడా మళ్ళీ కలర్స్ ఉన్నాయి. ఇది ఏమిటంటే మల్టీ కలర్.
ఓకే.
ఇది వచ్చేసి ఇవన్నీ చూడండి, బేస్ కలర్ రెడ్ ఉంది, దానికి మనకి మల్టీ కలర్ ఫ్లోరల్స్ ఫ్లవర్స్ ఉన్నాయి, కింద కౌ డిజైన్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దానికి మనకి దుపట్టా కావాలంటే ఇది చూడండి ఆల్ ఓవర్.
ఇది ఆల్ ఓవర్ బావుందండి అసలు. హ్మ్.
ఇట్లా దీనికి దుపట్టా కావాలంటే ఇట్లా దుపట్టాస్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
సెల్ఫ్ దుపట్టాసే చూపిస్తున్నాను ఈ స్పెసిఫిక్ ఈ డిజైన్కి.
హ్మ్.
వేరే డిజైన్కి మీకు కలర్ ఆప్షన్స్ చూపిస్తా దుపట్టాస్.
ట్రెండింగ్ కలరా?
ట్రెండింగ్ కలర్ వైలెట్, చాలా ట్రెండింగ్ ఇది.
ఓకే.
ఇది చూడండి ఇట్లా, ఇది కూడా ఆల్ ఓవర్లో.
మంచి రాయల్.
మళ్ళీ ఇలాంటి దాంట్లో కలర్స్ అన్ని కలర్స్ ఉంటాయి మన దగ్గర. దాదాపు 10-11 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
డార్క్ కలర్స్ కావాలంటే డార్క్, లైట్ షేడ్స్ కావాలంటే లైట్, ఇట్లా మీ చాయిస్. ఇది చూడండి, ఇది కూడా ఫాస్ట్ మూవింగ్ కలర్ ఉంది ఇప్పుడు.
సో ఇది 850 రూపీస్ నుంచి ఏ రేంజ్ వరకు ఉన్నాయి సార్ ఈ డోలాస్లో?
ఇవన్నీ డోలా సిల్క్లో మన దగ్గర 850 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 1000 1100 వరకు ఉన్నాయి ఇలాంటి దాంట్లో.
ఇదైతే ఎంత పడుతుంది?
ఇది 850 రూపీస్ ఉంది.
ఇది 850 అయినా ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. ఆల్ ఓవర్ హాఫ్ వర్క్ ఏదైనా కౌ డిజైన్ తీసుకుంటే 850నే ఉంది.
దుపట్టా ఎంతండి?
ఇది దుపట్టా వచ్చేసి 1850.
1850.
ఇది స్పెసిఫిక్, ఇది ఆల్ ఓవర్ ఇలాంటివి దుపట్టాస్ డోలా సిల్క్లో.
రెండు వైపులా మనకి స్కాలప్ ఇచ్చారు.
రెండు సైడ్ స్కాలప్ వస్తుంది. ఇలా వద్దు మాకు దుపట్టాస్ వేరే ఆప్షన్స్ కావాలంటే మన దగ్గర 700 రూపీస్ నుంచి దుపట్టాస్లో వెరైటీ స్టార్ట్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది ఆల్ ఓవర్లో. ఈ వైట్ అండ్ బ్లాక్ అయితే హాఫ్లో ఆల్ ఓవర్లో అన్నిట్లో ఫుల్ ఫాస్ట్ మూవింగ్ ఉంది.
ఓకే.
ఇది చూడండి, బ్లాక్ చూపిస్తా. ఇది వైట్ ఉంది, ఇది బ్లాక్, అయితే ఫాస్ట్ మూవింగ్. ఇది చూడండి ఎంత మంచిగా సెట్ అవుతుంది.
Yeah!
White, black, multi colours.
Okay.
ఇంకా ఇవన్నీ మల్టీ కలర్స్ ఉన్నాయి కౌ డిజైన్లో. ఇలా కాకుండా ఇంకా ఏమున్నాయంటే ఇది చూడండి, ఇది వచ్చేసి థర్డ్ డిజైన్, కౌలోనే థర్డ్ డిజైన్.
ఓకే.
ఇప్పుడు చూడండి,
ఇంకొంచెం చిన్న లోటస్ డిజైన్ వచ్చింది.
సేమ్ లోటస్ చిన్నది కాదు, సేమ్ డిజైన్ ఉంది. ఏమిటంటే సెల్ఫ్ కలర్.
ఓహ్!
ఇవన్నీ వచ్చేసి మల్టీ కలర్స్ ఉన్నాయి చూడండి.
<chuckles> హా!
దీంట్లో గ్రీన్స్, పింక్స్ అవన్నీ, ఎల్లోస్ అవన్నీ ఉన్నాయి.
యాహ్!
అట్లా కాకుండా దీనికి సెల్ఫ్. చాలామంది అంత మల్టీ కలర్ వద్దు, ఇలా కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు.
అవును. <chuckles> ఇప్పుడు ప్రతి డిజైన్స్‌లో కూడా సెల్ఫ్ వస్తున్నాయి. కాంట్రాస్ట్ 2 వస్తున్నాయి.
కాంట్రాస్ట్ వస్తున్నాయి, మల్టీ కలర్స్ వస్తున్నాయి.
<chuckles>
ఇప్పుడు చూడండి ఇలాంటివి ఉన్నాయి.
ఓకే.
దీనికి ఎట్లా దుపట్టాస్ అంటే ఇలా మన దగ్గర స్టోన్ వర్క్ దుపట్టాస్.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో మెరూన్ ఉంది చూడండి.
హ్మ్.
అట్లా దీనికి ఇట్లా మెరూన్ దుపట్టా, ఇట్లా స్టోన్ వర్క్ దుపట్టాస్.
చాలా బావుంటది. హ్మ్.
ఇలా దుపట్టాస్లో మన దగ్గర 700 రూపీస్ నుంచి వెరైటీ స్టార్ట్ ఉంది. బట్ ఇది స్పెసిఫిక్ దుపట్టా వచ్చేసి చినాన్ దుపట్టా ఉంది, టూ సైడ్ స్టోన్ వర్క్ ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి 1250 రూపీస్. ఇంకా ఈ మెరూన్ దుపట్టాస్ మన చాలా కలర్స్కి కూడా మ్యాచ్ అవుతుంది. ఇది చూడండి, గ్రేకి ఎంత బాగా కనిపిస్తుంది.
ఓకే. అవును.
అట్లనే ఇది చూడండి, ఎల్లోకి కూడా మంచిగా ఉంటుంది.
ఈ యెల్లోకి కూడా అది బావుంటది సార్.
ఇట్లా ఇట్లా ఎల్లోకి కూడా వేసుకోవచ్చు.
యెస్.
ఇది చూడండి,
ఇవైతే ఇంక ఇవేనండి ప్రెజెంట్ మనకి ఇది లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ కూడా ఇదే ట్రెండ్ ఇంకా. కొత్తవి ఏమీ అప్‌డేట్స్ రాలేదు.
చాలా నడుస్తున్నాయి మేడం. కాదు, చాలా వచ్చినాయి, ఇవే ఎక్కువగా ఉన్నాయి.
వచ్చినా ఇవే ఎక్కువగా. <chuckles>
అందుకోసం ఇన్ని కలర్ ఆప్షన్స్ పెట్టినాం. ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ డెవలప్ చేపించినాం. ఇప్పుడు చూపిస్తా చూడండి మీకు.
హ్మ్. ఓకే.
ఇలాంటి దాంట్లోనే ఇది ఒక కలర్ లాస్ట్ చూడండి, ఇది బ్లాక్.
హ్మ్.
దీనికి మీరు మెరూన్ కావాలంటే మెరూన్ దుపట్టా వేసుకోవచ్చు, కాదు కొంచెం డిఫరెంట్గా కావాలంటే గోల్డ్ దుపట్టా.
ఓకే.
ఇది చూడండి, ఇలాంటిది గోల్డ్ దుపట్టాస్.
వావ్!
ఇది వచ్చేసి ఇట్లా గోల్డ్ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు మీరు, అది మన చాయిస్ని బట్టి ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది కావులో వచ్చింది.
ఓకే.
మీరు అడుగుతున్నారు అప్డేట్ కాలే, ఇది చాలా అప్డేట్ అయినాం చూడండి. ఇప్పుడు చూపిస్తా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తా.
<chuckles>
ఇది అవును, అన్నీ మొత్తం ప్రింట్ మీద మొత్తం అవుట్లైనింగ్ వర్క్ ఉంటుంది.
సో, ఇది మొత్తం వర్క్ ఉందండి ప్రింట్ మీద. హ్మ్.
ఇది చూడండి, ఇది డిఫరెంట్ డిజైన్, ఇది సెల్ఫ్ అండ్ గోల్డ్ వర్క్.
హ్మ్. మంచి
ఇలాంటి దానికి మీరు కాంట్రాస్ట్ దుపట్టాస్ వేసుకోవచ్చు, గోల్డ్ దుపట్టాస్ వేసుకోవచ్చు, సెల్ఫ్ దుపట్టాస్ వేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా దుపట్టాస్లో ఏమిటంటే మన దగ్గర డయబుల్ దుపట్టాస్ కూడా దొరుకుతాయి.
ఓకే.
జస్ట్ ఇన్ కేస్ మనం 99% అన్ని కలర్స్ మా షాప్లో ఉన్నాయి దుపట్టాస్. జస్ట్ ఇన్ కేస్ దాంట్లో కూడా మీకు ఏమైనా నచ్చలే అంటే వైట్ దుపట్టా ఉంటుంది, దానికి ఇది డ్యూయల్ కలర్, ఇది షేడ్ డార్క్ షేడ్, అట్లా డ్యూయల్ కలర్ డై చేయించుకోవచ్చు.
డై చేసుకోవచ్చు. హ్మ్. హ్మ్.
అట్లా మనకి డై ఆప్షన్ కూడా ఉంది. ఇప్పుడు
సో, ఇదంతా కూడా మనకి మంచి సీక్వెన్స్ వర్క్ అండి. ఇక్కడ ప్రింట్‌ని హైలైట్ చేస్తూ వర్క్ అన్నమాట.
అవును, మొత్తం చూడండి ఫ్లోరల్ డిజైన్ ఉంది.
ఇది హ్మ్.
ఇవన్నీ చూడండి ఇక్కడ, ఇది చూస్తే మీకు అర్థమవుతుంది మొత్తం డిఫరెంట్ డిజైన్. దీంట్లో కలర్స్ కూడా ఉంది.
ఇది మీటర్ ఎంతుంది సార్ ఇది?
ఇది వచ్చేసి 900 రూపీస్ మీటర్.
ఓకే.
ఇప్పుడు చూడండి, దీనికి మీరు ఇట్లా గ్రీన్కి కాంట్రాస్ట్ దుపట్టా వేసుకోవచ్చు. ఇది గ్రీన్ ఉంది కదా, అట్లా ఇది గ్రీన్కి కాంట్రాస్ట్ దుపట్టాస్ వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కాదు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో కూడా మన దగ్గర 10 to 11 colour options, అన్నిట్లో 10 10 11 11 కలర్స్ ఉన్నాయి రెడీగా ప్రస్తుతం అయితే.
okay. అంటే పేస్టల్స్, డార్క్ షేడ్స్ అన్నీ.
పేస్టల్స్, డార్క్స్. ఇప్పుడు చూడండి, దీనికి లైట్ లావెండర్, దీనికి డార్క్ వైలెట్.
హ్మ్. హ్మ్. వావ్!
ఇట్లా దుపట్టా సెట్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ Dupatta వచ్చేసి జస్ట్ 700 రూపీస్.
Wow! ఓకే. 2, 2.5 ఉంటుందా?
2.5 అన్ని దుపట్టాస్ 2.5 ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇది చూడండి, ఇది basic starting dupatta, 700 rupees dupatta.
హ్మ్. Okay.
ఇది చూడండి, మళ్ళీ దీంట్లో ఇంకొకటి కలర్ ఎంత బాగుంది చూడండి.
ఓకే.
దీంట్లో రెడ్ కలర్ అయితే సూపర్బ్ ఉంది.
ఓకే.
రెడ్ కలర్ కూడా చూపిస్తాం మీకు చూడండి. ఇంకా ఇవి అన్నీ మెన్స్కి కుర్తాస్కి కూడా చాలా మంచిగా ఉంటాయి.
హ్మ్.
ఇది అంతా మల్టీ కలర్ లేదు కదా, చాలామంది ఏమిటంటే మల్టీ కలర్స్ కాకుండా సెటిల్డ్ చూస్తారు.
హ్మ్. అవును.
ఇవి సెటిల్డ్లో ఇవి వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి, దీంట్లో రెడ్ కలర్ ఎంత రిచ్ ఇంకా బ్రైట్ రెడ్ ఉంది చూడండి. ఇది చూడండి బ్రైట్. దీనికి ఏమిటంటే మనం మెరూన్ దుపట్టా, గోల్డ్ దుపట్టా ఏదైనా వేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా దీంట్లో బ్లాక్ కలర్ చూపిస్తా. అదైతే చూడండి ఎంత బాగా వచ్చింది, సూపర్.
ఓకే.
పక్కన పక్కన పెట్టి చూపిస్తా, రెడ్ అండ్ బ్లాక్. ఇవన్నీ బ్రైట్ కలర్స్, మంచి ఫినిషింగ్. ఇది చూడండి,
ఓకే.
ఇది వచ్చేసి బ్లాక్.
ఓకే.
దీనికి దుపట్టా ఎట్లా అంటే ఇగోండి, ఇది గోల్డ్,
ఓకే. చాలా బాగుందండి. ఈ బ్లాక్‌కి గోల్డ్ కలర్ కాంబినేషన్.
చాలా మంచిగా ఉంటుంది.
హ్మ్.
బ్లాక్స్ ఏమిటంటే రేర్, అన్ని డిజైన్స్లో బ్లాక్ ఎక్కువగా రావు, అందుకోసం ప్రతి డిజైన్లో ఈసారి మనం చేపించినాం.
దొరకదు. <chuckles> ఓకే.
ఇంకా ఇవన్నీ వచ్చేసి సెల్ఫ్లో.
హ్మ్.
ఇది కాకుండా ఇంకా ఏముందంటే 3D ఉంది, 2D ఉంది, రాధాకృష్ణ డిజైన్ ఉంది, చూపిస్తా చూడండి.
ఓకే. హుహు. ఓకే.
ఇది చూడండి, మళ్ళీ అవన్నీ వచ్చేసి వేరే కాన్సెప్ట్. ఇది వచ్చేసి రాధాకృష్ణ డిజైన్. ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు రాధాకృష్ణ డిజైన్ ఉంది చూడండి, హెవీగా ఉంటుంది.
హెవీగా ఉంది అసలు.
ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. దీనికి ఏమిటంటే మీరు కింద స్కాలప్ కూడా చేపించుకోవచ్చు కుట్టినప్పుడు.
అవును. బాగుంటుంది అసలు.
ఇట్లా దీంట్లో కూడా కలర్స్, దీంట్లో కూడా బ్లాక్ కలర్ ఉంది మన దగ్గర, బ్లూ కలర్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి. బ్రైట్ కలర్స్, బ్లాక్ అండ్ వైట్తో స్పెసిఫిక్గా అన్ని కలర్స్లో తెప్పించినాం.
ఓకే.
ఎందుకంటే చాలామంది బ్లాక్ అండ్ వైట్ అడుగుతున్నారని బ్లాక్, వైట్, ఎల్లో ఇవన్నీ అన్నిట్లో ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి రాధాకృష్ణలో బ్లాక్, బ్లాక్లో మల్టీ కలర్ ఎంత బాగా చూడండి.
చాలా అట్రాక్టివ్ ఉంది.
అట్లానే వైట్,
ఓకే.
వైట్ చూడండి, ఇది వచ్చేసి వైట్.
సో వీటికి దుపట్టాస్ ఎలా సార్?
దుపట్టాస్ మన ఇష్టం. ఇప్పుడు చూడండి దీంట్లో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. మీరు దీంట్లో పింక్ తీసుకోవచ్చు, ఈ గ్రీన్ తీసుకోవచ్చు, ఇలాంటిది గ్రీన్ తీసుకోవచ్చు, అది మన చాయిస్. మేము సెట్ చేసి చూపిస్తాం. ఇంత బ్రైట్ ఉంది కదా, దీనికి పింక్ మెజెంటా వేస్తే చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
ఇది చూడండి, దీనికి ఒకటి సెట్ చేసి చూపిస్తా.
ఓకే.
ఇట్లా లైట్ టోన్లో,
కానీ ఇది కొత్త డిజైన్ కదా సార్, రాధాకృష్ణ కొత్తగా వచ్చింది.
అవును రాధాకృష్ణ దీంట్లో ఇలాంటి కొత్త డిజైన్స్లో చాలా వచ్చినాయి ఇవే కాకుండా.
ఓకే.
ఇది చూడండి, ఈ దుపట్టా వేస్తే ఎంత బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి 950 రూపీస్ దుపట్టా.
ఓన్లీ.
ఇట్లా ఎస్ ఓన్లీ. ఇట్లా దుపట్టాస్లో కూడా చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర.
ఓకే.
ఇప్పుడు చూడండి దీంట్లో డార్క్ కలర్, ఇవన్నీ వచ్చేసి రాధాకృష్ణలో అయిపోయింది.
ఇందులో 12 వచ్చాయా sir colours?
10 to 12 colours.
10 to 12 colours. Okay.
ఇవి వచ్చేసి రాధాకృష్ణ. అన్ని కలర్స్ చూపిస్తలేను, జస్ట్ ఫర్ ఐడియా కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. ఇంకా ఫిగర్స్ కాకుండా ఇంకా ఏమున్నాయి, ఫిగర్స్ వద్దు కావాలంటే ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్లో ఫిగర్స్.
మంచి బ్రైట్ కలర్. ఓకే.
ఇది చూడండి డిఫరెంట్గా ఉంది కొంచెం. ఇది ఆల్ ఓవర్ విత్ బూటీ, ఇంకా బార్డర్ కాన్సెప్ట్ ఉంది చూడండి.
ఓకే. అవును.
ఇది బార్డర్లో వచ్చేసి మీకు మొత్తం ఎలిఫెంట్స్ వస్తాయి. మళ్ళీ ఇక్కడ
ఓకే.
డాన్సింగ్ ఫిగర్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫిగర్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఇట్లా ఇలాంటి దాంట్లో కూడా కలర్స్ మళ్ళీ.
ఇలాంటి డిజైన్స్ కూడా మన దగ్గర 10 దాకా ఉన్నాయి.
అవును 10 colours, yes 10 to 12 colours.
ఈచ్ డిజైన్లో మళ్ళీ 10 to 12 colours. Super,
ఇది చూడండి,
బాగుంది. ఇది కూడా కొంచెం కొత్త డిజైన్ అండి.
ఇవన్నీ న్యూ డిజైన్స్. ఇలా న్యూ డిజైన్స్లో చాలా ఉన్నాయి. ఈ ఒక వీడియోలో అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ చూపించాలంటే 1 అవర్ అయిపోతుంది ఇది వీడియో.
ఓకే. చూపించడం కష్టం. ఓకే. <chuckles>
అందుకోసం కొన్ని కొన్ని చూపిస్తున్నాను.
ఓకే.
ఇది చూడండి ఇంకొకటి కలర్, ఇట్లా డిఫరెంట్ కలర్స్.
నైస్ అండి.
ఇంకా కలర్స్ కూడా చూడండి డిఫరెంట్ ఉంది. దీంట్లో ఒకటి వైట్ బ్లాక్ చూపిస్తాం మళ్ళీ.
Okay.
White black అయితే సూపర్బ్ ఉంది. ఇది చూడండి మళ్ళీ, ఇది చూడండి ఎంత డిఫరెంట్ కలర్ ఉంది. రెగ్యులర్ Colour కాకుండా Different colour ఉంది.
Yeah! Rare colour. Okay.
Just white చూపిస్తా చూడండి దీంట్లో.
వైట్ బ్లాక్ అని చెప్తున్నాడు కదే.
Already white.
ఇస్మే జీ. అచ్చా, ఇలాంటి దాంట్లో ఫస్ట్ మీకు వైట్ చూపించినాను, దానికి కాంట్రాస్ట్ దుపట్టా వైలెట్ కలర్ దుపట్టా వేసి, అలానే దీంట్లో బ్లాక్, అన్నిట్లో వైట్ అండ్ బ్లాక్ అయితే కంపల్సరీ ఉంది. ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
చాలా మంచి లుక్ వస్తుంది ఇది మెన్స్ కుర్తాస్కి, లెహెంగాస్కి, ఎస్ ఫామ్ ఫ్యామిలీ కాంబోస్కి చాలా మంచిగా వస్తుంది.
ఫ్యామిలీ కాంబోకి యా, సూపర్ మెటీరియల్ అండి. సో ఇది కూడా మనకి 850 900లో.
అవును, 900 రూపీస్ కాదు, ఇలాంటి కొంచెం డిఫరెంట్ వేరియేషన్ ఉంటే 900. దీంట్లో మన దగ్గర 1000 రూపీస్ది ఉంది.
ఓకే.
దానికి ఏమిటంటే కంచి బార్డర్స్ వస్తాయి. ఇంకా ఇవన్నీ అంటే మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
మా షాప్కి కూడా మీరు విజిట్ చేయొచ్చు.
షాప్ మొత్తం చూపించు
షాప్కి విజిట్ చేస్తే అన్ని డిజైన్స్ చూపిస్తాం.
చూడొచ్చండి.
ఇంకా ఏమిటంటే ఇప్పుడు సీజన్ నడుస్తుంది కదా, అందుకోసం మేము సండేస్ కూడా ఓపెన్ ఉన్నాం.
యా. ఓకే.
జనరల్గా సికింద్రాబాద్లో సండేస్ హాలిడే ఉంటుంది, బట్ ఇప్పుడు చాలా పెద్ద సీజన్ ఉంది, Dasara, Diwali, upcoming wedding seasons ఉన్నాయి కదా, అందుకోసం మేము సండేస్ కూడా ఓపెన్ ఉన్నాం.
అవును. అవును.
బట్ సండే టైమింగ్స్ ఏమిటంటే 12 to 7:30.
Okay.
మిగిలిన రోజులది 11:30 to 9 o'clock ఉంది. బట్ సండేస్ వచ్చేసి 12 to 7:30.
Okay.
మీరు కావాలంటే సండేస్ కూడా విజిట్ చేయొచ్చు మా షాప్కి.
ఓకే అండి.
Okay,
Thank you. And colours, designs నిజంగా అండి అన్బిలీవబుల్ కలెక్షన్స్ అన్నీ కూడా లేటెస్ట్ వెరైటీస్ అండి. అంటే మనకి ఇవే ట్రెండింగ్లో ఉన్నాయి. ఇంత ట్రెండింగ్లో ఉండే ఈ డిజైన్స్లో ఇన్ని డిజైన్స్, మళ్ళీ ఈచ్ డిజైన్కి 10-12 colours. It's not a small thing అండి. వాళ్ళు ఎంతో ప్రీ ఎఫర్ట్స్ తోటి మనకి సీజన్లో ఇంత మంచి వెరైటీస్ అనేది తెప్పించారు. ఇంట్రెస్ట్ ఉంటే ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా ట్రై చేయండి. Thank you for watching.
thank you.